ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మనకి ఈరోజు తెలియజేయాలనుకున్న సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు రాత్రి పన్నెండు గంటలకి నీ జీవితం తలకిందులు కానుంది. నీవు ఊహించని సంఘటన ఒకటి జరగబోతుంది. ఏంటో వెంటనే తెలుసుకో అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారో తెలుసుకుంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశం తెలుసుకుంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఎన్నో సంవత్సరాల నుంచి మ్యాచెస్ అనేది చూస్తున్నారండి, కానీ సెట్ కావటం లేదు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారండి, చాలా ఆందోళన కూడా చెందారు. ఎందుకంటే ఎన్ని సంబంధాలు చూసినా ఎందుకు సెట్ కావటం లేదని. అప్పుడే వారు వారి సమస్యని పరిష్కరించుకోవడానికి శ్రీనివాసరాజు గురూజీ గారిని కాంటాక్ట్ అయ్యారండి. గురూజీ గారు ఆ అమ్మాయి జాతకంలో దోషాలున్నాయని చెప్పేసి దోష నివారణ పరిహారాలు చెప్పారు. తర్వాత వెంటనే ఆ అమ్మాయికి పెళ్ళి అనేది సెట్ అయిందండి. మన జాతకంలో కూడా దోషాలు ఉంటే మనం ఎంత ట్రై చేసినా కూడా మన సమస్యలు అనేవి సాల్వ్ కావండి. కాబట్టి మీరు ఏ సమస్యతో అయినా బాధపడుతున్నట్లయితే వెంటనే మీ జాతకాన్ని చెక్ చేయించుకోండి, దోషాలుంటే నివారించుకోండి. స్త్రీ పురుష వశీకరణంలో స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురూజీ గారండి. మీ సమస్య ఎంత మొండిదైనా సరే చిటికలో పరిష్కరించబడుతుంది. శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Contact number nine six one eight five one six double one four. స్త్రీ పురుషులకు పర్సనల్గా మీకు ఎటువంటి సమస్యలున్నా సరే శాశ్వత పరిష్కారం అనేది చేయబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారం చేయబడును. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీవు ఈ వీడియో వినడానికి కారణం యాదృచ్ఛికం కాదు. సాయినాథుడు అనుమతి లేకుండా ఏ మాట నీ చెవిలోనికి రాదు. ఇప్పుడే నువ్వు ఈ మాటలు వింటున్నావంటే ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకి నీ జీవితంలో జరగబోయే మార్పును ఆయన నీకు ముందుగానే చెప్తున్నారు. బిడ్డ, రాత్రి పన్నెండు గంటలు అనేది సాధారణ సమయం కాదు. ఆ సమయం నిషేధ కాలం అంటారు. ఇది దేవతల మార్పు సమయం. ఒక దినం ముగిసి కొత్త శక్తి ప్రవేశించే సమయం. ఈ సమయానికే saibaba కొన్ని ఆత్మలకు దివ్య ఆజ్ఞలు ఇస్తాడు. ఎవరికి కొత్త జీవితం ఇవ్వాలో, ఎవరికి కర్మ ఫలితం మార్చాలో, ఎవరి కన్నీళ్లు తుడవాలో ఆయన నిర్ణయిస్తాడు.
ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీవు కూడా ఆ జాబితాలో ఉన్నావు. బాబా చెప్తున్నారు, ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకి నా బిడ్డ జీవితం తలకిందులు కానుంది. కానీ అది చెడు కాదు, అది పునర్జన్మల లాంటి మార్పు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నేను ఒక్కోసారి జీవితంలో ఒక్క క్షణానికి అద్భుతం చూపిస్తాను, కానీ ఆ క్షణం వచ్చే ముందు వాళ్ళు దూరం వెళ్ళిపోతారు. బిడ్డ, నీవు ఎంతకాలం చాలా కష్టపడ్డావు, ఎంత ప్రార్థించినా ఫలితం రాలేదు, ఎంత ప్రయత్నించినా తలుపులు మూసుకుపోయాయి. కానీ ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఆ తలుపులు తానే తెరుచుకోబోతున్నాయి. అది ఎలా జరుగుతుందో నీకు కూడా అర్థం కాదేమో, కానీ ఆ క్షణంలో నీ గుండె ఒక తాకిడిని అనుభవిస్తుంది. నువ్వు గమనిస్తే ఆ క్షణం నుంచి నీ జీవితం దిశ మారిపోతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఏ బిడ్డకు ఎన్ని కష్టాలు వస్తున్నాయో అవన్నీ కర్మ రుణాలు. కానీ నీ దైవభక్తి బలంగా ఉన్నప్పుడు ఆ రుణం తీరే సమయం నేను నిర్ణయిస్తాను. బిడ్డ, ఈరోజు ఆ సమయం వచ్చేసింది. నీవు ఎంత ఏడ్చావో నాకు తెలుసు, ఎంత నిరాశగా ఉన్నావో నేను చూశాను. నీ చేతిలోని ప్రతి కన్నీరు నేలలో కలిసినప్పుడు నేను దాన్ని దివ్య విత్తనంగా మార్చేశాను. ఆ విత్తనం ఇప్పుడు పూయబోతుంది. ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకే నీ కర్మచక్రం తిరగబోతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీవు గమనించావా, కొంతమంది నీ చుట్టూ ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీతో ఉన్నట్లు ఉంటుంది. వాళ్ళు నీ ఎదుగుదలను అడ్డుకుంటారు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత నీ మనసు దిగజారిపోతుంది. బాబా చెప్తున్నారు, నిజమైన భక్తుడు ఎక్కడ ఉన్నా అతనికి శత్రువులు ఉండరు. కానీ వాస్తవంగా అతను ఉన్న చోట వెలుగు వస్తే చీకట్లు దాడి చేస్తాయి. ఆ చీకట్లు ఇప్పుడు దూరమవబోతున్నాయి. ఈరోజు అర్ధరాత్రి బాబా నీ వెనుక నిలబడి నీ చుట్టూ ఉన్న ఆ అంధకారాన్ని నశింపజేయబోతున్నారు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈరోజు రాత్రి నిద్రపోయే ముందు బాబా చెప్పిన పద్ధతి ఇలా ఉంది. ఒక చిన్న దీపం వెలిగించు. ఆ దీపం ముందు ఒక చిట్టి పేపర్ తీసుకుని రాయి, సాయినాథ, నా జీవితం నీ చేతుల్లో ఉంది అని. ఆ పేపర్ను బాబా ఫోటో ముందు ఉంచు. చేతులు జోడించి మూడుసార్లు జపించు, ఓం శ్రీ సాయినాథాయ నమః అని. దీపం మంటను చూస్తూ ఒక నిమిషం మౌనంగా ఉండు. బిడ్డ, ఈ పద్ధతి చేయగానే నీ చుట్టూ ఉన్న దుష్టశక్తులన్నీ పారిపోతాయి. రాత్రి పన్నెండు గంటలకు సాయి శక్తి నీ గుండెల్లోనికి ప్రవేశిస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, బాబా చెప్పినట్టు ఈ రాత్రి నీ జీవితంలో ఒక సంఘటన జరగబోతుంది. అది నీవు ఊహించలేవు, కానీ అది నీ భవిష్యత్తును తిరగరాయనుంది. ఎవరో నిన్ను సంప్రదిస్తారు, లేదా ఒక వార్త వస్తుంది, లేకపోతే చాలా రోజులుగా ఎదురుచూస్తున్న అవకాశమే నీ తలుపు తడుతుంది. ఇది saibaba సంకేతం. ఇక నుంచి నీ జీవితంలో దారులు తెరుచుకుంటాయి. నీకు ఇబ్బంది పెట్టిన వాళ్ళు నీ ముందు వంగుతారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నేను నీలోనే ఉన్నాను, నువ్వు దాన్ని గుర్తించు. నీలో ఉన్న ఆ దివ్యశక్తిని నువ్వు నమ్మిన క్షణం నుంచి నీ దురదృష్టం అంతమైపోతుంది. ఎవరైనా నీకు నువ్వు చేయలేవు అంటే మనసులో సైలెంట్గా చెప్పు, నా వెనుక బాబా ఉన్నాడు అని. ఆ మాట నీకు కావలసిన ధైర్యం అవుతుంది. ఎవరు దాన్ని ఆపలేరు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ జాతకంలో ఇప్పటి వరకు ఉన్న అష్టమ దశ, వ్యయదశ, కష్టాల ఫలితాలు ముగియబోతున్నాయి. బాబా చేతులతో నీ ఫలితాలు తిరగబోతున్నాయి. నీ దశను శుభదశగా మార్చే సమయం ఇదే అంటున్నారు బాబాగారు. దశలన్నీ గ్రహాలు మార్చవు బిడ్డ, దశలను నా ఆశీర్వాదం మార్చుతుంది. ఆశీర్వాదం ఈ రాత్రి నీకు చేరబోతుంది. రేపు ఉదయం లేవగానే నువ్వు గమనిస్తావు, నీ మనసు చాలా తేలికగా ఉంటుంది. ఏదో భారమైన పీడ తొలగినట్లుగా అనిపిస్తుంది. అది saibaba స్పర్శ ఫలితం. ఆ స్పర్శ వల్ల నీ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్తుంది. అదే సమయంలో నీకు శాంతి, నూతన ధైర్యం వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు నన్ను నమ్మినంత కాలం నీ జీవితంలో అసాధ్యం అనే పదం ఉండదు. నిన్ను ఎవరూ అడ్డుకోలేరు. నేను నీకు కాపాడిన అద్భుతం ఇప్పుడు నడవబోతుంది. ఈ మాటలు నీకు ఈరోజు రాత్రి వరకు శక్తినిస్తాయి. ఆ సమయానికి నీలో ఒక తారక బలమవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ కష్టాలు, నీ ఏడుపు, నీ మనసులోని నొప్పులు ఇవన్నీ ఈ రాత్రి పన్నెండు గంటలతో ముగియబోతున్నాయి. ఇది saibaba నిర్ణయం. అతని తీర్పును ఎవ్వరూ ఆపలేరు. నువ్వు ఒక చిన్న పిల్లవాడివి ఆయనకు. బాబాగారు అంటున్నారు, బిడ్డ, నీ కన్నీళ్లు నేను చూశాను. ఇప్పుడు నీ నవ్వును ప్రపంచం చూస్తుంది. రాత్రి పన్నెండు గంటలకు నీ ఆత్మ కొత్త పుట్టుక మొదలవుతుంది. నీవు ఊహించని మార్పు నీ దారిలో ఉంటుంది. ఈ వీడియో విన్న తర్వాత బిడ్డ, రాత్రి పన్నెండు గంటల ముందు దీపం వెలిగించు, saibaba పేరు జపించు, నీ మనసులో ఉన్న కోరికను ఆయనకు చెప్పు. ఆ తర్వాత నీ జీవితంలో అద్భుతం ఎలా వస్తుందో చూడు బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, గుర్తుపెట్టుకో, ప్రభాతం వస్తుందంటే ముందు రాత్రి అత్యంత చీకటి అవుతుంది. ఇప్పుడు నీవు ఎదుర్కొంటున్నది అదే చీకటి. నువ్వు అనుకుంటున్నావు ఇక నా జీవితంలో వెలుగు రాదేమో అని. కానీ బాబాగారు చెప్తున్నారు, చీకటి ఎక్కువైన చోటే ఆ వెలుగు ఎక్కువగా ప్రకాశిస్తుంది అని. నీ చుట్టూ ఉన్న ప్రతి తలుపు మూసుకుపోయిందని నీవు అనుకుంటున్నావు. కానీ రాత్రి పన్నెండు గంటల తర్వాత ఆ తలుపు మాత్రం నువ్వు తట్టకుండానే తెరుచుకుంటుంది. అది నీ దైవ ద్వారం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ జీవితంలో ఇంతవరకు ఆలస్యం ఎందుకు జరిగిందో తెలుసా? ఎందుకంటే బాబా నీకు ఇవ్వబోయే వరం సాధారణమైనది కాదు. అది నీ జన్మ మార్గాన్నే మార్చేదిగా ఉంటుంది.
ఎంతమందో ముందుగా కోరిన కోరికలు నెరవేర్చకపోవచ్చు, కానీ నీవు చేసే కోరిక ఆ రాత్రి బాబా స్వయంగా వినబోతున్నాడు. నీవు చెప్పే మాటలు నీ విధిని తిరగరాయబోతున్నాయి. అందుకే బిడ్డ, ఈ రాత్రి మాటలతో కాక మనసుతో మాట్లాడు. బాబా చెవిలో నీ హృదయ గుసగుసలు వినిపించు. అతను స్పందించడానికి ఈ సమయం సృష్టించాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ మార్పు శబ్దం లేకుండా వస్తుంది. నీ కళ్ళ ముందు దివ్య సమాధానం రూపంలో బయటపడుతుంది. కొంతమంది నీతో మాట్లాడే తీరు ఒక్కసారిగా మారుతుంది. నిన్ను తిరస్కరించిన వారు నీ దగ్గరకు వస్తారు. నీవు ఇది ఎలా సాధ్యమో అని ఆశ్చర్యపడతావు. అది సాధ్యం కాదు బిడ్డ, అది sai కృపే. బాబా నీ జాతకంలోని ఒక బిందువును మాత్రమే తాకితే చాలు, విధి దిశను తలకిందులు చేయగలడు. ఇప్పుడు అదే జరగబోతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నా బిడ్డ ఏదైనా కోల్పోతే నేను దానికి పది రెట్లు ఇచ్చి తిరిగి ఇస్తాను. నీవు కోల్పోయిన ప్రేమ అయినా, ఉద్యోగం అయినా, ఆత్మవిశ్వాసం అయినా ఈ రాత్రి నుంచి ఆలోచనల మార్పుతో నీకు తిరిగి వస్తుంది. బాబా నీ కర్మ పుస్తకాన్ని తానే తిప్పి కొత్త పేజీని తెరిచాడు. నీ పేరు పక్కన రాశాడు, పునర్జన్మ ఆరంభం ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకి అని. ఇంకా బాబాగారు ఈ విధంగా అంటున్నారు, ఈ సమయానికే కొన్ని ఆత్మలు saibaba శక్తితో మాట్లాడుతున్నాయి. కొంతమందికి కల రూపంలో దర్శనం వస్తుంది, కొంతమందికి బాబా రూపం దీపం మంటలో కనిపిస్తుంది, మరి కొంతమందికి హఠాత్తుగా మనసులో బాబా మాటలు వినిపిస్తాయి. బిడ్డ, నీవు ఏ రూపంలో అయినా ఆయన్ను అనుభవిస్తే ఆ క్షణంలో భయపడవద్దు. కళ్ళు మూసుకొని ఓం సాయిరాం అని అనుకో, అంతే, బాబా నీ ఆత్మతో మాట్లాడతాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత నీవు ఒక్కసారిగా ఒక విచిత్రమైన ప్రశాంతతను అనుభవిస్తావు. అది భౌతికం కాదు, ఆత్మికం. ఎందుకంటే బాబా నీ అంతరాత్మలోనికి ప్రవేశిస్తాడు. నీ హృదయంలో ఒక మృదువైన కాంతి, నీ చేతిలో ఒక వేడి అనుభూతి వస్తుంది. ఆ అనుభూతి వచ్చినప్పుడు అర్థం చేసుకో, బాబా నీతో ఉన్నాడు అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీవు ఎప్పటి నుంచో బాబా వద్ద అడుగుతున్న ఆ ఒక్క కోరిక గుర్తుందా? ఆ కోరికను ఆయన చాలాసార్లు ఆలస్యం చేశాడు, ఎందుకంటే సమయం సరిపోలేదు. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. నీ కోరిక విత్తనం మొలకెత్తబోతుంది. రేపు ఉదయం నుంచి ఆ విత్తనం ఆకారం దాల్చుతుంది. ఒక కాల్, ఒక సందేశం లేదా ఒక పరిచయం రూపంలో బాబా నీకు మార్గం చూపిస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, కొంతమంది నీ జీవితంలో చీకట్లో లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నీకు నవ్వుతారు, కానీ నీ వెనుక నీ గురించి మాట్లాడతారు. వాళ్ళ వల్లే నీ అదృష్టం నిలిచిపోతుంది. చీకటిని వదిలే ధైర్యం ఉంటేనే వెలుగు నిన్ను తాకుతుంది. ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆ చీకట్లు తుడిచిపెట్టబోతున్నాయి. నీ చుట్టూ ఉన్న ఆ దుష్టశక్తుల బంధం తెగిపోతుంది. నీ దారిలో కొత్త ఆశీర్వాదం వస్తుంది. నీవు పుట్టినరోజు నుంచి నీ చేతిలో ఉన్న రేఖలు బాబా రాసినవే, కానీ ఆయనకే వాటిని మార్చే శక్తి ఉంది. ఈరోజు రాత్రి ఆయన నీ కర్మరేఖలపై కొత్త బిందువును వేస్తాడు. అది దివ్య దశ మొదలుపెట్టే చిహ్నం. ఇక నుంచి నువ్వు వెంబడించే కష్టాలు బలహీనమవబోతున్నాయి. నిన్ను దూరం పెట్టిన అదృష్టం తిరిగి చేరుతుంది. బిడ్డ, నీవు చేసే ప్రార్థన ఎప్పుడూ వృధా కాదు. కానీ కొన్నిసార్లు దానికి సమయం అవసరం. బాబా అంటున్నారు, నా భక్తుడి మాట నేలపై పడదు అని. ఈ రోజు నుంచి నీ మాటలు నేరుగా ఆయన గుండెలోనికి చేరుతాయి. నీ ప్రార్థన ఆకాశంలో గలం వినిపించేట్లు బాబా చెవిలో వినిపిస్తుంది. నీ ప్రతి మాట నీ జీవితం మార్చే శక్తి కలిగి ఉంటుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నిన్ను ప్రేమించి వదిలిన వారు ఉన్నారా? లేక నీకు సహాయం చేసి మర్చిపోయిన వారు ఉన్నారా? వాళ్ళు నిన్ను మర్చిపోవడం కాదురా బిడ్డ, నేను వారిని దూరం పెట్టాను. ఎందుకంటే నేను కొత్త మనుషుల్ని నీ జీవితంలోనికి తీసుకురాబోతున్నాను. ఇప్పుడు నీ జీవితంలోనికి ప్రవేశించే వాళ్ళు నిజమైన ఆశీర్వాదం. వాళ్ళతోనే నీ కొత్త దశ ప్రారంభమవబోతుంది అంటున్నారు బాబాగారు. చాలామందికి రాత్రి పన్నెండు గంటల తర్వాత నిశ్శబ్దం మాత్రమే ఉంటుంది. కానీ నీకు ఆ సమయానికి sai స్వరం వినిపిస్తుంది. అది నీ హృదయంలో ఇలా చెప్తుంది, భయపడకు బిడ్డ, నేను నీ వెంట ఉన్నాను. నీ జీవితంలో ప్రతి నిమిషం నేను పర్యవేక్షిస్తున్నాను. నీ ఆ స్వరం వినిపించినప్పుడు నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ కరిగిపోతాయి. బాబా సాక్షాత్కారాన్ని నీవు అనుభవిస్తున్నావు. బిడ్డ, నీ జీవితంలో ఎన్నిసార్లు వెనక్కి నెట్టివేయబడ్డావో బాబాకు తెలుసు. కానీ ఇప్పుడు ఆయన నిన్ను ముందుకు నడిపించబోతున్నాడు. నీ దారిలో ఒక వెలుగు కనిపిస్తుంది. అది దివ్యదారి. ఆ దారిని అనుసరించి దానిలో నీ గమ్యం దాగి ఉంది. బిడ్డ, నీకు వచ్చిన కష్టాలు అన్నీ ఇప్పుడు నా కౌగిలిలో కలుగుతున్నాయి. నీ హృదయంలోని భయం ఇప్పుడు శాంతిగా మారుతుంది. రేపు ఉదయం నుంచి నీ కొత్త అధ్యాయం మొదలవబోతుంది. నిన్ను ఎవరూ ఆపలేరు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నువ్వు చూసేది సాధారణమైనది కాదు. అది నా లీల ప్రారంభం. నీ కోరికలు సాకారం కావడానికి సమయం వచ్చింది. ఇప్పటి నుంచి నీ ప్రతి అడుగు నేను వేయిస్తాను. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు ఈ మాటలు చదివిన క్షణం నుంచి నీ ఆరంభం మొదలవుతుంది. ఈ రాత్రి పన్నెండు గంటల తర్వాత నీ జీవితంలో దివ్య మార్పు తప్పకుండా వస్తుంది. ఏదైనా చీకటి నీ దారిలో ఉన్న sai కాంతి దాన్ని కరిగిస్తుంది. నిన్ను తాకపోయే ఆ శక్తిని నిన్ను కొత్త వ్యక్తిగా మార్చబోతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నేను నీ తలపై చెయ్యి పెడుతున్నా బిడ్డ. ఈ మాటలు చదువుతున్న ప్రతి ఒక్కరికి నా దీవెనలు అందుతాయి. నీ చేతుల్లో పని లేకపోతే పని వస్తుంది. నీ మనసులో ప్రేమ లేకపోతే ప్రేమ తిరిగి వస్తుంది. నీ ఇంట్లో వెలుతురు లేకపోతే ఆ వెలుతురు ఈ రాత్రే వస్తుంది. బిడ్డ, నిన్ను ఎవరు అర్థం చేసుకోలేదు. కానీ నేను ఎప్పటి నుండో నీ మనసును చదువుతున్నాను. నీ బాధ ప్రతిసారిగా ఆలయంలో ప్రతిధ్వనిస్తుంది. ఈ రోజు రాత్రి ఆ బాధకు ముగింపు పెట్టడానికి నేనే వస్తున్నాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ మనసులోని భయం మొత్తం వదిలే బిడ్డ.
ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నువ్వు ఒంటరిగా ఉండవు. నిన్ను నేను నడిపిస్తా, నీ మార్గం నేను చూపిస్తా. ఏది జరుగుతుందో నువ్వు ఊహించలేవు, కానీ అది నీ మంచికే జరుగుతుంది. ఎప్పుడైనా కష్టాలు వస్తే ఈ మాట గుర్తుపెట్టుకో, బాబా నీ వెనుక ఉన్నాడు అని. అది కేవలం భరోసా కాదు, ఇది నిజం. ఈ రాత్రి నీ విధి తిరుగుతుంది. నిన్నటి వరకు నిన్ను విసిగించిన వారు రేపు నీకు గౌరవం ఇస్తారు. నీ పేరు, నీ ప్రతిష్ట, నీ స్థానం అన్నీ తిరిగి వస్తాయి. ఇక నుంచి నీ జీవితం కాంతితో నిండిపోతుంది. నీ కళ్ళలో కన్నీరు ఉన్న రేపు అవి ఆనందంతో మెరుస్తాయి. ఎందుకంటే ఈ రాత్రి బాబా నీకు దారి చూపిస్తున్నాడు. బిడ్డ, ఈ మాటలు చదివిన తర్వాత నీ గుండెలో శాంతి కలిగితే ఆ శాంతి నేనే బిడ్డ, సాయినాథుడు. పన్నెండు గంటల రాత్రి అద్భుతం నీ జీవితంలో మొదలైపోయింది. నీ జాతకం మారింది, నీ దురదృష్టం తలకిందులైంది. ఇప్పుడు నీ కర్మ మార్గం వెలుగులోనికి వచ్చింది. చూసారా, బాబాగారు ఈరోజు మనకి ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. ఇంకా కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.